వాదనము. ఇప్పుడు వచ్చేసి శబ్దములు, ధ్వనుల పరిచయం. ఇప్పుడు వచ్చేసి పిచ్చుకలు చిక్కి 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 చిక్కిమని అరుస్తూ ఉంటాయి. తర్వాత వచ్చేసి గ్లాసులు కింద వేసినప్పుడు ఒక విధమైనటువంటి శబ్దం వస్తుంది. తర్వాత వచ్చేసి కర్రలతో శబ్దము ఒక విధమైన శబ్దం వస్తుంది. గంట శబ్దము. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ యొక్క పుస్తకము జామెంట్రీ బాక్సులో ఉన్నటువంటి వాటి శబ్దము. తర్వాత పిల్లి యొక్క శబ్దము, చప్పట్లు కొట్టినప్పుడు ఒక శబ్దము. తర్వాత వీటిల్ని వాద్యాలు అంటారు. గంట, డోలు, డమరుకము, తాళాలు, పిల్లన గ్రోవి, సన్నాయి, లెజీమ్, కాళ్ళ గజ్జెలు నాట్యం చేసేటప్పుడు వేసుకుంటారు. లెజీమ్ ఇది వచ్చేసి పద్యాలు లేకపోతే వచ్చేసి భజనలు చేసేటప్పుడు ఉపయోగిస్తూ ఉంటారు దాన్ని. తర్వాత హార్మోనియం. తర్వాత తాసా, ఇది వచ్చేసి ఎక్కువగా వచ్చేసి డోలు వాయిస్తూ ఉంటారు. తబలా, తర్వాత వచ్చేసి కంజర, మద్దెల, మృదంగం. ఇతర శబ్దాల ధ్వనులు వచ్చేసి మనకు మేఘాలు ఉరిమినప్పుడు మనకు ఒక శబ్దం అనేటువంటిది వినిపిస్తుంది. తర్వాత వచ్చేసి కార్లు ప్రయాణం చేసేటప్పుడు శబ్దం అనేటువంటిది వస్తుందన్నమాట. వాహనాల యొక్క శబ్దాలు అనమాట. తర్వాత మీకు నచ్చినటువంటి వాద్యాల చిత్రాలను వచ్చేసి ఇక్కడ ఈ యొక్క పేపర్లో గీయండి.